బెంగళూరులోని ఎలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో రేపటి నుంచి ఏరో ఇండియా షో జరగనుంది. ఈ నేపథ్యంలో air chief marshal A P Singh, army chief general Upendra Dwivedi Tejas air క్రాఫ్ట్లో విహరించారు. ఏపీ సింగ్ తేజస్ యుద్ధ విమానాన్ని నడపగా ద్వివేది వెనుక సీట్లో కూర్చున్నారు. తన జీవితంలో ఇదో అద్భుత ఘట్టమని ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది అన్నారు. గగనతలంలో పైలట్లు ఎదుర్కొనే సవాళ్లను గమనించానని చెప్పారు. నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ఏపీ సింగ్ తన బ్యాచ్మేట్ అని ద్వివేది తెలిపారు. మరోవైపు రష్యా వాయుసేనకు చెందిన సుఖోయ్ యాభై ఏడు ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ బెంగళూరుకు చేరుకుంది. సుఖోయ్ యుద్ధ విమానాల్లో ఇది ఐదో తరానికి చెందిందని అధికారులు తెలిపారు. స్టెల్త్ సాంకేతికతను ఈ యుద్ధ విమానంలో వినియోగించారని వెల్లడించారు. భారత వాయుసేన కోసం ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అభివృద్ధి చేసిన అడ్వాన్స్డ్ మీడియా కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ను ఏరో ఇండియా షోలో ప్రదర్శించనున్నారు. శత్రు దేశాల రాడార్లకు చిక్కకుండా ఉండేందుకు ఈ యుద్ధ విమానంలో స్టెల్త్ సాంకేతికతను వినియోగించారు.